నా పేరు డాక్టర్ మహేందర్. ఈ కమ్మర్పల్లిలోని పశు పరిశోధన స్థానం అధిపతి, నేను శాస్త్రవేత్తని ఇక్కడ. సో ఈరోజు గుంటూరు నుంచి ఒక స్పైస్ బోర్డ్ ఆధ్వర్యంలో ఒక 35 మంది రైతు సోదరులు ఇక్కడ మా ఈ పరిశోధన స్థానంను చూడడానికి, ఈ పరిశోధనలను రకాలను గురించి తెలుసుకోవడానికి రావడం జరిగింది రైతు సోదరులు. సో వీళ్ళంతా ముఖ్యంగా నంద్యాల నుంచి, నంద్యాల ఎక్కడది? నంద్యాలలోని మహానంది ప్రాంతం నుంచి వచ్చారు.
గిద్దలూరు.
గిద్దలూరు నుంచి కూడా వచ్చారు అందరూ. సో వాళ్ళు రైతు సోదరులు అక్కడ ఎక్కువ ఏం చేస్తారంటే అక్కడ అంతా కూడా కొంతకాలం సుగంధము, తర్వాత ఇంకా సేలం వెరైటీ, మైదుకూరు రకాలు అక్కడ వేస్తారు. సో మన పరిశోధన స్థానంలో 320 రకాలు ఉన్నాయి. అన్ని రకాలు కూడా ఆ ఏరియాకి అనుకూలమైంది. మన భూములు అక్కడ ఉన్న ఆ నంద్యాల ఆ ఏరియాలో ఉన్న భూములు మన భూములు దాదాపు ఎరుపు చెక్క నేలలే. సో వాళ్ళకు అనుకున్న రకాలు ఏమున్నాయో వాళ్ళు చూసుకొని తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మేము రకరకాల పరిశోధనలు చేస్తున్నాం. ఈ ఫాస్ఫరస్, జింక్ తగ్గించడానికి, ఆ తర్వాత ఈ దుంపకుళ్ళును తగ్గించడానికి కొత్త రకాలను మేము తయారు చేయడానికి పరిశోధన చేస్తున్నాం. అవి కూడా రైతు సోదరులకు ఉపయోగపడుతుంది. దీంతో పాటు రైతులకు కూడా మా దగ్గర ఆధునిక పనిముట్లు ఉన్నాయి, అవి చూపిస్తాము. పసుపు రకాలు కూడా ఇంకా ఉన్నాయి. పసుపు రకాలు కొన్ని వేసే క్యాప్సూల్స్ కూడా వాళ్ళకు రైతు సోదరులకు చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రజెంట్ తర్వాత వాళ్ళకు కొన్ని బుక్లెట్స్ ప్రచురణలు ఇచ్చేసేసి మాకు పంట సాగు వివరం గురించి వాళ్ళకి వివరంగా వాళ్ళకి వివరిస్తాం. మొత్తం వాళ్ళకు పసుపు గురించి మొత్తం దాదాపు అంత వాస్తవం అవగాహన రావాలి, వచ్చే విధంగా మేము వాళ్ళకు అంతరం వచ్చారు కాబట్టి వాళ్ళకు ఆ విధంగా మేము సహకారం అందిస్తాం. పేరు చెప్పాలి.
మేము నంద్యాల జిల్లా నుంచి 30 మంది రైతులు వచ్చినాము. ఆంధ్రప్రదేశ్ స్పైస్ బోర్డ్స్ తరఫున మేము విజిట్కు రావడం జరిగింది. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి పసుపు పరిశోధనా స్థానం సందర్శించడం జరిగింది. ఇక్కడ senior scientist doctor Mahender Reddy sir గారు మాకు 350 రకాల వెరైటీ చూపించినారు. రైతులకు ఏ ఏ తెగుళ్ళు, ఏ ఏ పరిశోధనలు చేసినారు, వాళ్ళ యొక్క ప్రయోగ ఫలితాలు కూడా మాకు చెప్పినారు. తెగుళ్ళు ఎలా నివారించాలి ఆ విషయం కూడా చూపించినారు. మాకు పొలమంతా తిప్పి మాకు చాలా విషయాలు నేర్పినారు. సార్ గారికి, మాకు ఈ యొక్క అధికార బృందానికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్.
నా పేరు లక్ష్మయ్య, మాది Nandyal district, Mahanandi banana FPO chairman. మేము ఇక్కడ స్పైస్ బోర్డు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక నిజామాబాద్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కొత్త రక వెరైటీ పంట చూడాలనే ఉద్దేశంతో మా రైతులకు చూపించాల్సిన ఉద్దేశంతో అందరము రావడం జరిగినది.
పసుపు కేంద్రం.
<clears throat> ఇక్కడికి వచ్చినాక మాకు ఇక్కడ ఇచ్చిన సైంటిస్టు సార్ వాళ్ళు మాకు ఇక్కడ 350 రకాల పసుపు రకాలు ఉన్నాయని తెలియజేయడం, దానిలో 52 రకాలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయని చూపించడం జరిగింది. దీని కానీ మేము పొలంలో విజిట్ చేయడం, అందరం పొలం విజిట్ చేయడం జరిగినది. మాకు ఇప్పుడు మళ్ళీ ఈ పొలం విజిట్ అయిపోయినాక మాకు <clears throat> sir వాళ్ళు ఒక క్లాస్ అనేది తీసుకోవడం జరుగుతున్నది. దాంట్లో ఉన్న రకాలకు, దాంట్లో ఉన్న తెగుళ్ళను, అలాగే దుంపకుళ్ళకు, దాంట్లో వెరైటీ ఏ వెరైటీ వేస్తే మనకు అధిక కుర్కుమిన్ శాతం వస్తుంది, దీంట్లో పంట దిగుబడి ఏది వస్తుంది అనేది మాకు ఇక్కడ ఉన్న సైంటిస్ట్ సార్లు వివరిస్తారని తెలియజేస్తున్నారు. అందుకు ఇక్కడ వచ్చిన మాకు రైతులకు అందరికీ ధన్యవాదాలు.